రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని గ్రీన్ గోల్డెన్ ఫంక్షన్ హాల్లో ఈగల్ కుంగ్ఫు కరాటే అకాడమీ master మాజీ హాజీ ఆధ్వర్యంలో డ- పదిహేడవ జాతీయ స్థాయి All Style Martial Arts Open Championship రెండు వేల ఇరవై నాలుగు ఈ టోర్నమెంట్ ని చీఫ్ ఆర్గనైజర్ మాస్టర్ షేక్ హాజీ మాట్లాడుతూ, ఈ టోర్నమెంట్ లో వెయ్యి మంది విద్యార్థులు ప్రతిభను కనపరిచారు. ముఖ్యంగా మహిళలు ఎక్కువగా పాల్గొన్నారు. పదిహేడవ జాతీయ స్థాయి All Style Martial Art Open Championship లో ఐదు రాష్ట్రాలు మరియు వివిధ జిల్లా క్రీడాకారులు పాల్గొని ఈ టోర్నమెంట్ ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉమ్మడి మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ వారి చేతుల మీదుగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకి మెడల్స్ మరియు సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ ఇబ్రహీం, షాద్ నగర్ municipal chairman Narender, vice chairman Natarajan, Kothur municipal chairman Lavanya Devender Yadav, న్యాయవాది, సమాజ సేవకురాలు మాతాశ్రీ జానకమ్మ, సినీ హీరో పంచల జైహింద్ గౌడ్, టైగర్స్ కుంగ్ఫు గ్రాండ్ master Shivakoti ninja మరియు గ్రాండ్ మాస్టర్ సిద్ధు, అంజద్ హుసేన్, జహీరుద్దీన్, కేశవగౌడ్, గోపన్న, బాలరాజ్ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఆ, అన్ని రాష్ట్రాలు, ఐదు రాష్ట్రాల్లో రావడం జరిగింది. పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున స్టూడెంట్స్ రావడంలో విషయం జరిగింది. షాద్నగర్ దీంట్లో జరిగింది. Mount Memorial Open National National Karate Championship జరగడం జరగడం జరిగింది ఇక్కడ షాద్నగర్ గ్రీన్ స్టార్ ఫంక్షన్ హాల్లో. దాంట్లో పెద్ద ఎత్తున స్టూడెంట్స్ రావడం జరిగింది. అలాగనే ఆ, వేరే రాష్ట్రాల గురించి రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. బెంగళూరు, మళ్ళా కడప, ఆంధ్రప్రదేశ్, మళ్ళా మహారాష్ట్ర, అక్కడికి వెళ్ళి రావడం జరిగింది స్టూడెంట్స్.
నమస్కారం. నా పేరు పంజాల జయంతి గారు, సర్దార్ పాపన్న గ్రీన్ పేరు. ఈరోజు షాద్ నగర్లో హాజీభాయ్ అయితే కరాటా పిల్లలకు నేషనల్ లెవెల్లో పెట్టి పిల్లల్ని ఈ విధంగా ఎంకరేజ్ చేసి కరాటే వల్ల ఎంతో మనోధైర్యం వస్తుంది. ఈ యొక్క పోటీలను చాలా ఉదయం తొమ్మిది నుంచి ఇప్పటి వరకు దాదాపు వెయ్యి మంది పార్టిసిపేట్ చేసినట్టు నాకు తెలుస్తున్నది. మరి ఎంతో శ్రమ కోర్చి హాజీభాయ్ గత ఇరవై రోజుల నుంచి నాకు ఉప్పల్లో వచ్చి కలిసిండు. ఇంతకు ముందుకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి నేషనల్ దాంట్లో కూడా నన్ను పిలవడం జరిగింది. హాజీభాయ్ నిరంతరము యువకులకు ఈ విధంగా కరాటే పోటీలు పెట్టి యువకులలో బాగా ఉత్తేజం తీసుకున్న వస్తున్నందుకు హాజీబాయికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పిల్లలకు కూడా కరాటే అనేది మానసిక ఉల్లాసం కలిగిస్తుంది. చదువు ఎంతనో చదువు కంటే ముఖ్యం కూడా ఇలాంటి క్రీడలు ఉంటాయి కాబట్టి పిల్లలు ఒక రోజు అన్నప్పుడు ఒక గంట సేపు అన్నా ఇలాంటి కార్యక్రమాలకు సమయం కేటాయించి భవిష్యత్తులో ఆత్మరక్షణే కాదు ఆరోగ్య రక్షణ కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలందరినీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా దీనికి ఎంకరేజ్ చేయాలని చెప్పి మనం చేస్తూ హాజీబాయ్ ఇంకా పెద్ద ఎత్తున ఢిల్లీలో కూడా చేయమని చెప్పిన, అక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో చేసుకోమని చెప్పిన హాజీబాయ్ ఎక్కడ పిలిచినా హాజీబాయ్ మేము ఉంటామని చెప్పేసి ఆయన మాయంపట మేము ఆయన పట ఉంటూ మేము ఇలాంటి కార్యక్రమాలకు ముందుంటామని చెప్పేసి చాలా సంతోషిస్తూ.
నా పేరు Shivakoti, Tigers Kung Fu founder and grand మాస్టర్ని. ఇప్పుడు ఈరోజు National Karate Championship Eagle Kung Fu organiser Haji తరపున షాద్నగర్లో నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంటుకు తమిళనాడు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ జిల్లాల నుండి కూడా వెయ్యి మంది విద్యార్థుల వరకు ఈరోజు హాజరైనారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాలికలకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలి. ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్పించడం వల్ల వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి దోహదపడుతుంది. ఈ రోజులలో అమ్మాయి ఇంటి దగ్గర నుండి కాలేజీకి పోయినా, స్కూలుకు పోయినా ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేదు. ప్రతి తల్లిదండ్రులు బాధపడవలసిన రోజు వస్తుంది. కాబట్టి నిరంతరం మర్చిపోకుండా ప్రతి పేరెంట్ దయచేసి మార్షల్ ఆర్ట్స్ అమ్మాయిలకు నేర్పించాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వము మూడు నెలలే జీవో తీసుకొచ్చి పెట్టారు కర గవర్నమెంట్ స్కూళ్ళల్లో. నిరంతరము ప్రతి స్టార్టింగ్ నుండే ఇయర్ మొత్తము అమ్మాయిలకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలని, సెల్ఫ్ డిఫెన్స్ వల్లనే వాళ్లకు ఆరోగ్యాంగ రక్షణ ప్లస్ ఆత్మరక్షణ వాళ్ళకు దోహదపడుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేవంత్ రెడ్డి సీఎం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అతడు కూడా ఈసారి మాకు సంవత్సరం మొత్తము పెట్టాలని మేము సభాముఖంగా కోరుకుంటున్నాను.
నేటి సమాజంలో ఒక మహిళ బయటికి వెళ్ళిందంటే మళ్ళీ ఇంటికి సురక్షితంగా తిరిగి వస్తుందనే నమ్మకం లేకుండా పోయింది. కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో ఎవరైతే వారి సొంత ఆత్మరక్షణ కోసం ఇలాంటి విద్యలు నేర్చుకోవడం ఎంతైనా అవసరం ఉంది. మరి చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులు ఇలాంటి స్కిల్స్తో కూడిన మార్షల్ ఆర్ట్స్ కానీ, కుంఫు కానీ, కరాటే మొదలైనటువంటి యాక్టివిటీస్ నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి భవిష్యత్తు తరాలకు నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వాళ్లకు అన్ని రకాలుగా చదువుతో పాటు ఇలాంటి మానసికంగా మరియు శారీరకంగా తమను తాము కాపాడుకునే దిశగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు సెల్ ఫోన్లకు బానిసలు కాకుండా ఉండాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సెల్ ఫోన్ వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి, ఆరోగ్యకరంగా మరి కంటి చూపు దెబ్బతింటుంది. కాబట్టి ఏదైతే అవసరం ఉందో వాటి వల్ల ఎంత మనం విద్య నేర్చుకోవాలో అంతవరకే సమంజసం, కానీ మిగతా వాటికి దూరంగా ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సభకు నమస్కారం. నా పేరు డాక్టర్ మాతాశ్రీ జానకమ్మ. షాద్నగర్లో నేను అడ్వకేట్గా చేస్తున్నాను. మరి అదేవిధంగా సోషల్ యాక్టివిటీస్గా నాకు డాక్టరేట్ రావడం జరిగింది. నేను మొన్న జరిగిన ఎలక్షన్లో జడ్చర్ల నియోజకవర్గం నుంచి నేను కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. అయితే ఈరోజు గ్రీన్ గార్డెన్స్లో Eagle Martial Arts Championship twenty twenty four కార్యక్రమంలో నేను రావడం జరిగింది. మన మా చిరకాల మిత్రుడు, సుమారు గత పది సంవత్సరాల నుంచి మా ఫ్రెండ్షిప్ హాజీ గారితో, మరి వారి కోరిక మేరకు అయితే ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున నా పుట్టినరోజు ఉంటుంది. ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు సందర్భంగా అనాథ విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం చేపడుతుంటాను. అయితే ఈసారి హాజీ గారు ఛాంపియన్షిప్కు సుమారు ఐదు రాష్ట్రాల నుంచి వెయ్యి మంది విద్యార్థుల దాకా వస్తున్నారు, వాళ్ళకి అన్నదాన కార్యక్రమం చేయాలి మేడం అని అడగడం జరిగింది. మరి వారి కోరిక మేరకు ఇంతమంది విద్యార్థులను, ఇంతమంది అతిథులను మరి.